దేవతల దీవి బాలి పండుగల వెనుక అద్భుత రహస్యాలు తెలుసా? బాలి అంటే మనకు గుర్తుకొచ్చేది బీచ్లు, రిసార్ట్లు, సెల్ఫీలు. కానీ మీకు తెలుసా, ఈ చిన్న ద్వీపం ప్రపంచంలోని అత్యంత ఆధ్యాత్మిక సంస్కృతిని సజీవంగా లేవనెత్తే ప్రదేశం కూడా. ప్రతి 210 రోజులకు ఒకసారి ఆకాశం భూమికి దగ్గరగా వచ్చేస్తుందట. దేవతలు మనుషులింటికి దిగివస్తారట మరియు పూర్వీకుల ఆత్మలు భూమిపైకి సంచరిస్తారట. ఈ మాటలు కథల్లా అనిపించిన బాలీలో ఇవి నిజం. ఈరోజు మనం చూడబోయేది గలుంగన్, కునింగాన్, ఒడాలన్, Nyepi బాలి సంస్కృతిలోని అత్యంత పవిత్రమైన పండుగలు, వాటి వెనుకున్నటువంటి అద్భుత కథలు. అందరూ రెడీనా? మరి భళారే బాలినీస్ అని చెప్పుకుంటూ దేవతల దీవిలోకి ప్రయాణం మొదలెద్దాం. బాలి ఎందుకు దేవతల దీవి? ఇండోనేషియాలోని వేలాది దీవుల్లో బాలి ఒక దీవి మాత్రమే హిందూ బౌద్ధ సాంప్రదాయాలను నేటికి పూర్తిగా పాటిస్తుంది. ఇక్కడి వారు తమ మతాన్ని ఆగమ హిందూ ధర్మ అని పిలుస్తారు. ఇది మన భారతీయ హిందూ మతానికి చాలా దగ్గరగా ఉంటుంది. రామాయణం, మహాభారతం కథలు, శ్రీరాముడు, గణపతి, శివుడు, దేవీమాత ఇవన్నీ ఇక్కడ సంస్కృతిలో భాగం. కానీ ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ పండుగలు తిథులు మీద ఆధారపడి ఉండవు. Pawukon అనే 210 రోజుల ప్రత్యేక క్యాలెండర్ మీద జరుపుకుంటారు. అంటే మనకు సంవత్సరంలోని పండుగ ఒకసారి వస్తుంది, వారికి రెండోసారి కూడా వస్తుంది. ప్రతి 210 రోజులకు జరిగే అద్భుతమైన పండుగ గలుంగన్. ఈ రోజున ధర్మం అర్థంపై గెలిచినటువంటి రోజు అని నమ్ముతారు. అంటే సత్యం అబద్ధంపై గెలిచిన రోజు. గలుంగన్ రోజు ఉదయం బాలి అంతా ఒకేలా కనపడుతుంది. రహదారులు రెండు వైపులా వేలాది పెంజోర్ అంటే అందంగా అలంకరించినటువంటి పొడవైన వెదురు కర్ర, దానికి కొబ్బరికాయలు, బియ్యం, పూలు, ఆకులు, ధాన్యాలు కట్టి పెడతారు. ఇది ఎందుకు పెడతారంటే దేవతలు భూమికి వచ్చేటప్పుడు స్వాగతం చెప్పడానికి. అవును, స్థానికులు నమ్మకం ప్రకారం ఈ యొక్క పండుగ సమయంలో దేవతలు, పూర్వీకులు ఆత్మలు భూమిపైకి వస్తారు. ప్రతి ఇంటి ముందు పూజలు, దేవాలయాల్లో సంగీతం, నృత్యాలు, ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయే వాతావరణం. గలుంగన్ మొదలు ఇక 10 రోజులు ఉత్సవం. ఈ 10 రోజుల చివరికి వచ్చే పండుగ కునింగాన్. కునింగాన్ రోజున స్థానికులు నమ్మకం ప్రకారం భూమికి వచ్చినటువంటి పూర్వీకుల ఆత్మలు తిరిగి స్వర్గానికి వెళ్తాయి. అందుకే ఈ రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. చిన్న బాంబు పెట్టెలో బియ్యం, పూలు, పండ్లు పెట్టి దేవతలకు నైవేద్యంగా పెడతారు. ఆహా, ఈ పండుగలో ఉన్న ప్రశాంతత, ఈశ్వరి అయిన అనుభవం వేరేలా ఉంటుంది. బాలి దేవాలయాలకు కూడా వార్షికోత్సవం ఉంటుంది. దానిని ఒడాలన్ అంటారు. ఒడాలన్ అంటే ఏంటి? ప్రతి దేవాలయాన్ని దాని స్థాపన జరిగిన రోజున ఒకసారి కాదు, సంవత్సరంలో 2 సార్లు పండుగలా జరుపుతారు. ప్రతి దేవాలయంలో వందలాది మంది చేరి బాలినీస్ నృత్యాలు, సాంప్రదాయ సంగీతం, అలంకరణలు ఇవన్నీ చూడటానికి ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు వస్తారు. ఇప్పుడు బాలి ప్రజలకు అత్యంత పవిత్రమైన రోజు నేపి.
ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మొత్తం ద్వీపం 24 గంటల పాటు పూర్తిగా నిశ్శబ్దంలోకి వెళ్తుంది. విమానాశ్రయాలు మూసేస్తారు, బీచ్లు ఖాళీగా ఉంటాయి, హోటళ్ళు లైట్లు ఆఫ్, వీధుల్లో ఎవరూ కనిపించరు, ట్రాఫిక్ లేదు, టూరిస్టులు కూడా లేరు, తమ గదుల్లోనే ఉండాలి. ఇది ఎందుకంటే నేపీ రోజు బాలి ప్రజలు తమ కొత్త సంవత్సరం ప్రారంభాన్ని ప్రార్థన, ధ్యానం, ఆత్మ పరిశీలనతో జరుపుకుంటారు. ఇంత చిన్న ద్వీపం, ఎంత పెద్ద ఆధ్యాత్మికత ప్రపంచంలో ఇంకెక్కడ కనపడదు. బాలిని చూసిన ప్రతి ఒక్కరూ అంటారు, ఇది కేవలం ట్రావెల్ స్పాట్ కాదు, ఇది కేవలం లివింగ్ టెంపుల్. ఇక్కడ ప్రతి ఇంటికి ఒక చిన్న దేవాలయం ఉంటుంది. పూలు, దీపాలు, సంగీతం ఇవన్నీ వారి రోజువారీ జీవితంలో భాగం. ఈరోజు మనం చూసింది దేవతల దీవిలో జరిగే పండుగలు. ప్రతి వేడుక వెనుక ఉన్నటువంటి పవిత్రమైన భావాలు, సహజ సిద్ధమైనటువంటి అపురూప సాంప్రదాయాలు. మీరు కూడా ఎప్పుడైనా బాలి వెళ్ళాలని ప్లాన్ చేస్తే ఒకసారి గలుంగన్ లేక నేపి రోజుల్లో వెళ్ళకండి. మీరు చూసేది ఒక సెలవు కాదు, ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంకా అద్భుతమైన ప్రపంచ సంస్కృతి కథలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.